C M Chandrababu నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు palanadu జిల్లా సెబ్ ఈఎస్ ఖాజా మొహిద్దీన్ తెలిపారు. ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో గల ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, prohibition and excise శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు కృతజ్ఞతగా క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జిల్లా సెబ్ ఈఎస్ ఖాజా మొహిద్దీన్ మాట్లాడుతూ ఉద్యోగుల ఆకాంక్షను కూటమి ప్రభుత్వం నెరవేర్చాలన్నారు. మాతృశాఖ ఎక్సైజ్ శాఖలో సెబ్ని విలీనం చేయడం సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వం ఇష్టానుసారం ఎవరిని సంప్రదించకుండా సెబ్ని ఏర్పాటు చేసిందని, ఈ ప్రభుత్వం విలీనం చేసిన లక్ష్యాన్ని నెరవేరుస్తామని అన్నారు. సెబ్లో తక్కువ మంది సిబ్బందితో పూర్తి స్థాయిలో పని చేయలేకపోయారన్నారు.
పేరు ఎస్కే ఖాజా మొహిద్దీన్. నేను నిన్నటి వరకు ఎస్ఈబి సూపరింటెండెంట్గా ఉన్నాను, ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్గా. నిన్న మా కూటమి ప్రభుత్వము మా ఆకాంక్షలకు అనుగుణంగా ఎక్సైజ్ శాఖలో ఈ ఎస్ఈబిని విలీనం చేసి పాత పద్ధతిలోకి తీసుకెళ్లారు. మాతృశాఖలోకి వచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. రెండు వేల ఇరవై మే నెలలో ఎవరిని సంప్రదించకుండా, ఎక్సైజ్ వాళ్ళని సంప్రదించకుండానే గత ప్రభుత్వము ఎస్ఈబి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అనే ఒక శాఖని సృష్టించి ఎక్సైజ్లో ఉండేటువంటి డెబ్బై శాతం మంది మన్ సిబ్బందిని ఆ శాఖ కేటాయించడం జరిగింది. అందువల్ల ఎక్సైజ్ శాఖ పూర్తిగా నిర్వీర్యమైపోయి ఎన్నో షాపులు, కొన్ని మూడు వేల చిల్లర షాపులను వచ్చేసి ముప్పై శాతం సిబ్బందితో వాటిని పర్యవేక్షించడము చాలా కష్టంగా మారింది.